స్త్రీలు ఈ గాజులు వేసుకుంటే అదృష్టంతో మీ భర్త సంపద బాగా పెరుగుతుందండి. ఆడవారికి గాజులు అందాన్ని ఇస్తాయని నిండుగా దుస్తులు వేసుకుని, చేతుల నిండా గాజులు వేసుకుని, నుదుట బొట్టు పెట్టుకుంటే ఆ మహిళకు సహజంగా లభించే గౌరవమే మేరు. మహిళలు ధరించే గాజులు తమ అందానికే కాకుండా సౌభాగ్యానికి కూడా చిహ్నం. కానీ నేటి తరంలో చాలామంది యువతులు కనీసం తమ చేతులకు ఒక్క గాజు కూడా వేసుకోవడం లేదు. ఇలాంటి స్త్రీలకు తమ జీవితంలో ఎన్నో కష్టాలు వస్తాయి. స్త్రీలు వేసుకునే గాజులు రంగును బట్టి రకరకాల ఫలితాలు ఇస్తాయని పండితులు చెప్తున్నారు. అయితే స్త్రీలు ఎన్ని రోజులు వేసుకోవాలి, ఏ రంగు గాజులు వేసుకోవాలని ఐశ్వర్యం వర్తిస్తుంది అనే విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. సుమంగళి స్త్రీలు గాజులు వేసుకోవాలంటే ఉదయం కానీ సాయంత్రం కానీ వేసుకోవాలండి. అంతేకాని మిట్ట మధ్యాహ్నం సమయంలో మాత్రం స్త్రీలు కొత్త గాజులు వేసుకోకూడదు. మధ్యాహ్నం సమయంలో గాజులు వేసుకుంటే దురదృష్టం కలుగుతుందండి. దీని ద్వారా మీ భర్తకు చెడు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే స్త్రీలు కొత్త గాజులు వేసుకోవాలి అంటే శుక్రవారం కానీ ఆదివారం కానీ వేసుకోవాలి. ఈ రెండు రోజుల్లో స్త్రీలు కొత్త గాజులు వేసుకుంటే మాత్రం భర్త ఆయుష్ పెరుగుతుంది. అయితే అలాగే నీ భర్త సంపద కూడా రెట్టింపు అవుతుంది. మిగతా రోజుల్లో సాధ్యమైనంత వరకు కూడా దూరంగా ఉంటే చాలా మంచిదండి. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు మంగళవారం కానీ శనివారం కానీ గాజులు వేసుకోకూడదు. మరియు రెండు కొత్త గాజులు ధరించకూడదండి. శుక్రవారం రోజున స్త్రీలు పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి పటం ముందు రెండు ఎర్ర గాజులను ఉంచి పూజ చేయండి. తర్వాత ఆ గాజులను స్త్రీలు వేసుకుంటే చాలా మంచిది. మీ సౌభాగ్యం నిండు నూరేళ్ళు ఉంటుంది. అలాగే మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. మట్టి గాజులతో ఒక దండలాగా తయారు చేసి మీ పూజ గదిలో ఉన్నటువంటి అమ్మవారి ఫోటోకి ఆ దండను వేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుందండి. మీ ఇంట్లో ఏ ఆపద రాకుండా కూడా ఉంటుంది. అలాగే సుమంగళి స్త్రీలు నలుపు రంగు గాజులు మరియు నీలం రంగు గాజులను మాత్రం అస్సలు యూజ్ చేయకూడదండి. అలా అవి ధరించకూడదు. ఈ రంగు గాజులు కనుక వేసుకున్నట్లయితే మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా డబ్బు కష్టాలు అనేవి ఉంటాయి. ఎందుకంటే నలుపు మరియు నీలం రంగులు శనిదేవునికి సంకేతం. పెళ్ళైన ఆడవాళ్ళు చాలామంది ఎరుపు గాజులే ధరిస్తూ ఉంటారు. ఎరుపు రంగు గాజులు సౌభాగ్యానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. ఎరుపు రంగు గాజులు వేసుకుంటే స్త్రీలకు ఎక్కడా కూడా లేని శక్తి వస్తుందంట. ఎవరైతే ఎరుపు రంగు గాజులు వేసుకుంటారో వాళ్ళకి అనారోగ్య సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. అలాగే స్త్రీలు ఆకుపచ్చ రంగు గాజులు వేసుకుంటే తమ ఇంటికి అదృష్టం బాగా కలిసొస్తుందంట. మీ ఇంట్లో ఎల్లప్పుడూ దేవతలు తిరుగుతారండి. కుటుంబం అంతా కూడా అష్టైశ్వర్యాలతో సిరి సంపదలతో ఉంటారు. స్త్రీలు పసుపు రంగు గాజులను వేసుకుంటే ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ ఏ సమస్య లేకుండా ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో జీవిస్తారు. నారింజ రంగు గాజులు వేసుకున్నట్లయితే మాత్రం స్త్రీలు చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తారండి. ముఖ్యంగా వ్యాపారాలు చేసే స్త్రీలు ఆరెంజ్ కలర్ గాజులను వేసుకుంటే, అంటే నారింజ రంగు గాజులను వేసుకుంటే మాత్రం తమ వ్యాపారంలో ఎన్నెన్నో లాభాలు వస్తాయంట. స్త్రీలు తెలుపు రంగు గాజులు వేసుకుంటే కుటుంబంలో ఎలాంటి టెన్షన్స్ లేకుండా ప్రశాంతంగా ఉంటారంటండి. ఆడవాళ్ళు కనీసం అరడజన్ గాజులైనా సరే తప్పక వేసుకోవాలి. రెండు చేతులకు కలిపి మొత్తం 12 గాజులకు తక్కువ ఉండకుండా చూసుకోండి. లేదా రెండు చేతులకు కలిపి కనీసం 6 గాజులు ఉన్నా సరే వేసుకోండి. గర్భిణీలు తప్పనిసరిగా మట్టి గాజులు అనేవి వేసుకోవాలండి. ఎన్ని గాజులు వేసుకుంటే పుట్టే బిడ్డ అంత ఆరోగ్యంగా పుడతారని చెప్పి సైన్స్ కూడా చెప్పనే చెప్తుంది. అందుకే శ్రీమంతం పేరుతో గర్భిణీలకు చేతి నిండా గాజులు వేస్తారు. అలానే స్త్రీలు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు అక్కడ నుండి మట్టి గాజులను తప్పకుండా తెచ్చుకోవాలి. ఏ స్త్రీ అయితే తమ పుట్టింటి నుండి గాజులు తెచ్చుకుంటుందో ఆ స్త్రీకి చాలా మంచి జరుగుతుందండి. ప్రతి శుక్రవారం స్త్రీలు ఖచ్చితంగా చేతి నిండా రెడ్ కలర్ bangles వేసుకోండి. ఎరుపు రంగు గాజులు కానీ పచ్చ రంగు గాజులు కానీ కంపల్సరీగా ఫ్రైడే వేసుకుంటే చాలా చాలా మంచిదండి. స్త్రీలు ఈ రంగు గాజులు వేసుకోవడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి సిరి సంపదలను ప్రసాదిస్తుంది. అలాగే నెలలో ఒక్కసారైనా సరే ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఒక అరడజను గాజులు అమ్మవారికి సమర్పిస్తే లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. నేటి సమాజంలో చాలామంది స్త్రీలు బంగారు గాజులు వేసుకుంటూ ఉంటారు. కానీ బంగారు గాజులు వేసుకుంటే ఎటువంటి ఫలితం దక్కకపోగా మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం అనేది దూరం అవుతుందండి అని చెప్పి పండితులు చెప్తున్నారండి. కాబట్టి ఎన్ని బంగారు గాజులు వేసుకున్నా సరే కనీసం 2 మట్టి గాజులైనా చేతికి ఉండాలని చెప్పి పెద్దలు చెప్పకనే చెబుతారు. మరీ ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు ప్లాస్టిక్ గాజులు మాత్రం అస్సలు యూజ్ చేయకూడదండి. ప్లాస్టిక్ గాజులు వేసుకుంటే మీ ఇంట్లో ఎల్లప్పుడూ దరిద్ర దేవత తిష్ట వేసి కూర్చుంటుందంట. శుక్రవారం మీ ఇంటికి ఎవరైతే ముత్తైదువులు వస్తే వాళ్ళకి కుంకుమ బొట్టు పెట్టి గాజులు ఇచ్చి పంపండి. ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ నివసిస్తుంది. వివాహిత స్త్రీలు గాజులను దానం చేయడం వల్ల పుణ్య ఫలితం లభిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఆడవాళ్ళు గాజులు ధరించడం వెనుక చాలా షాకింగ్ నిజాలైతే ఉన్నాయండి. గాజుల వలన మహిళలకు చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చెప్పి వైద్యులు కూడా చెప్తున్నారు. స్త్రీలు మట్టి గాజులు ధరించడం వల్ల గర్భాశయ దోషాలు సరిచేస్తాయని చెప్పి చెప్తున్నారండి. పీరియడ్ ప్రాబ్లమ్స్, నెలసరి సమయాలలో బాధపడేవారు మట్టి గాజులు వేసుకుంటే ఏ సమస్య లేకుండా ఉంటాయని చెప్పి ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది. ఒకరు వేసుకున్న గాజులు వేరొకరు వేసుకోకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుందంట. గాజులు వేసుకోవటం వల్ల ఎలాంటి కీడు జరగకుండా రక్షణ ఉంటుంది. చిన్న పిల్లలకు నల్లని గాజులు వేయడం వల్ల దిష్టి తగలకోకుండా, జాతకంలో ఏ దోషాల్లో రాకోకుండా చిన్నపిల్లలకు నల్ల గాజులు రక్షణగా ఉంటాయండి. ఆడవాళ్ళ అమ్మవారికి ప్రతిరూపాలని పండితులు చెప్తారు. కాబట్టి స్త్రీలు చేతి నిండా గాజులు వేసుకుని ధరిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు కూడా కొలువై ఉంటుంది. పెద్దలు చెప్తున్నారు, ఆడవాళ్ళు గాజులు వేసుకొని ఇంట్లో తిరిగితే లక్ష్మీదేవి తిరుగుతుందని చెప్పి భావిస్తారంట. అందుకే ఆడపిల్లలు పుట్టినప్పటి నుంచి చేతులకి గాజులు వేసుకోవడం అలవాటు చేస్తారండి. చేతి నిండా గాజులు వేసుకుంటే గలగల శబ్దాన్ని ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. గాజులు పగిలిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అమ్మాయి ఇంటి వ్యవహారాలను కూడా జాగ్రత్తగా చక్కదిద్దుతారని చెప్పి చెప్తున్నారు. ఇలా గాజులు పగలకుండా జాగ్రత్తగా చూసుకునేవారు అని చెప్పి నమ్మకాన్ని గాజులు వేసుకున్న అలాగే గాజులు వేసుకున్న వారి శరీరంలో రక్త ప్రసరణ అనేది బాగుంటుందంట. మనిషి చేతి మణికట్టు నుండి 6 అంగుళాల వరకు అక్యుప్రెషర్ పాయింట్స్ ఉంటాయండి. గాజులు వేసుకున్నప్పుడు ఇవి వాటిపైన ఒత్తిడి తెస్తాయి కాబట్టి అలా జరిగినప్పుడు మనలో ఉండేటువంటి హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే అవి మెరుగుపడతాయంటండి. పూర్వకాలంలో పురుషులు కూడా గాజులు ధరించేవారంట. రాను రాను ఆ ఆచారం స్త్రీలకు మాత్రమే మారిపోయిందంట. జీవితం చాలా విలువైందండి. ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా గాజులాగానే పగిలిపోతుంది అనే జీవిత సత్యాన్ని చిన్నతనం నుంచి తెలిసేలా చేయడం కోసమే ఆడపిల్లలకి ఈ గాజులు ధరింపజేసేటువంటి ఆచారాన్ని అలవాటు చేశారంటండి మన పెద్దలు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి. Thank you so much.